మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శుక్రవారం రోజు సాయంత్రం 5:15 నుండి 6:45 మధ్యలో ఈ నీళ్లను అక్కడ చల్లండి చాలు. ధనము ఐశ్వర్యము వస్తుంది. దరిద్రం వదిలిపోతుంది. డబ్బు, ఐశ్వర్యము, ఆరోగ్యము అన్నీ ప్రాప్తిస్తాయి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శుక్రవారం రోజు సాయంత్రం ఎవరు ఈ పరిహారాన్ని చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలామందికి ధన సమస్యలు వస్తూ ఉంటాయి. ధనం చేతిలో ఉండదు. అప్పులతో బాధపడిపోతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. ఇలా మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన ధనం చేతిలో నిలుస్తుంది. అప్పులు తీరిపోతాయి. ఆరోగ్య సమస్యలు పోతాయి. ఆగిపోయిన సంపదలు వస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. నమ్మకం లేకపోతే ఈ పరిహారం చేయవద్దు. అలా నమ్మకం లేకుండా ఏ పరిహారం చేసినా ఫలితం అనేది రాదు. మీకు నమ్మకం ఉంటేనే ఈ పరిహారం చేయండి. శుక్రవారం రోజు ఈ పరిహారం చేయటం వలన చెడు నుండి విముక్తి కలుగుతుంది. చెడు బాధలు, నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తుల నుండి కూడా విడుదల లభిస్తుంది. చేసే పనులలో విజయం లభిస్తుంది. మంచి ఫలితం వస్తుంది. విధి విధానంగా ఈ పరిహారం చేసుకుంటే అన్ని విధాలుగా కలిసి వస్తుంది. భర్త సంపాదన పెరిగిపోతుంది. ఇంట్లో అందరికీ కలిసి వస్తుంది. ఇంతకీ శుక్రవారం రోజు ఏ నీటిని ఇంట్లో ఎక్కడ చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవిని నిర్లక్ష్యం చేస్తే ఏం జరుగుతుందో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వకాలంలో త్రిలింగ దేశంలో కృష్ణశర్మ అనే మహారాజు ఉండేవాడు. కృష్ణశర్మ భార్య సుకన్యాదేవి ఎంతో సాత్వికురాలు. ఇద్దరూ లక్ష్మీనారాయణులకు పరమ భక్తులు. కృష్ణశర్మ దేశాన్ని ప్రజారంజకంగా పాలిస్తూ ప్రజల సంక్షేమమే తన సంక్షేమంగా భావించేవాడు. ప్రతి 2 సంవత్సరాలకు ఒక్కసారి తిరుమల యాత్ర చేసి కొండపై శ్రీనివాసుని దర్శించి అటు తర్వాత తిరుచానూరు అలివేలు మంగమ్మను దర్శించుకునేవాడు. మంది మార్బలం వెంట రాగా ఆ యాత్ర నెల రోజుల పాటు సాగేది. ఇలా జరుగుతూ ఉండగా ఆ సంవత్సరం కూడా కృష్ణశర్మ ఎంతో వైభవంగా బయలుదేరి తిరుమల చేరాడు. ఆనంద నిలయంలో స్వామిని దర్శించి కొండపై 4 రోజులు ఉన్నాడు.
ఇక కొండ దిగి తిరుచానూరు వెళ్ళి అలివేలు మంగమ్మను దర్శించుకోవాల్సి ఉండగా తన పొరుగురాజు ఒక వారం రోజుల పాటు తన దేశంలో అతిథిగా గడపడానికి వస్తున్నాడని భటుల ద్వారా వర్తమానం అందింది. అందిన వెంటనే బయలుదేరడానికి సన్నద్ధమై తిరుచానూరు అమ్మవారిని మరోమారు దర్శించుకోవచ్చునని తలచాడు రాజు. ఈ విషయం తెలుసుకున్న భార్య సుకన్యాదేవి మహారాజుతో ఇలా అన్నది. ఓ మహారాజా, ఆ జగన్మాత అనుగ్రహంతోనే మనం ఇలా సంతోషంగా ఉండగలుగుతున్నాము. ఆమె అనుగ్రహం వలనే మనకు సర్వ సౌభాగ్యాలు, సర్వ ఐశ్వర్యాలు లభించాయి. ఎలాగైనా ఆ తల్లిని దర్శించుకుని వెళదాము అన్నది. అందుకు మహారాజు, సుకన్య, నీ మనసు నేను అర్థం చేసుకోగలను. కానీ అవతల పొరుగురాజు వచ్చేటప్పటికీ మనం నగరంలో లేకపోతే బాగుండదు. మనం వెంటనే వెళ్ళాలి అని అన్నాడు. అంతటితో ఆగక చిరునవ్వు నవ్వుతూ ఆ జగన్మాత మన ఇంట ఉండనే ఉన్నదిగా అని అన్నాడు. ఆ మాటలు అసంకల్పితంగా అన్నవే అయినప్పటికీ ఆనంద నిలయంలోని శ్రీనివాసుడికి ఆగ్రహం కలిగింది. మహారాజు చెప్పిన మాట కాదనలేక, ఎదురు చెప్పే ధైర్యం లేక సుకన్య మరి మాట్లాడలేదు. వెంటనే తిరిగి బయలుదేరి నగరం చేరుకున్నారు. తన ప్రియసఖి అయిన శ్రీదేవిని ఉపేక్షించినందుకు కృష్ణశర్మపై శ్రీమన్నారాయణుల వారికి ఎంతో ఆగ్రహం కలిగింది. ఆ ఆగ్రహం ఫలితంగా మహారాజు సర్వ ఐశ్వర్యాలను కోల్పోయాడు. కొన్ని రోజుల్లోనే కొందరు పొరుగు రాజులు దండెత్తి త్రిలింగ దేశాన్ని ఆక్రమించుకున్నారు. కృష్ణశర్మ భార్యతో సహా తప్పించుకుని అడవిలోనికి పారిపోయాడు. సర్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలిన ఆ రాజు దంపతులు అడవులలో కందమూలాలను భుజిస్తూ చాలా దీనస్థితిలో జీవితం గడపసాగారు. ఈ విధంగా ఎందుకు జరిగిందో వారికి అర్థం కాలేదు. ఒకనాడు వారికి ఒక మునీశ్వరుడు ఎదురుపడ్డాడు. అప్పుడు ఆ దంపతులు ఆ మునీశ్వరునికి తమ దీన పరిస్థితిని వివరించారు. ఈ కష్టాల నుండి బయటపడే మార్గం అనుగ్రహించమని ప్రార్థించారు. అప్పుడు ఆ మునీశ్వరుడు కనులు మూసుకొని ఆ దంపతులతో ఇలా అన్నాడు. మహారాజా, మీరు ఒకనాడు అనాలోచితంగా అన్న మాటే మిమ్ములను, మీ భార్యను ఈ స్థితికి తీసుకువచ్చింది. ఆ రోజు మీరు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించకుండా వెనుతిరిగారు. అంతేకాక ఆ తల్లి మా ఇంటనే ఉండగా ఇక ప్రత్యేకంగా కొలిచేదేమున్నది అన్న భావన వచ్చేలాగా మీరు అన్నారు. ఈ మాటలకు ఆమె ప్రియవల్లభుడైన శ్రీమన్నారాయణుల వారికి ఆగ్రహం కలిగింది. తన ప్రియసఖిని నిర్లక్ష్యం చేసినందుకు మీపై ఆగ్రహం కలిగింది. అందువలనే మీరు సర్వం కోల్పోయి ఈ పరిస్థితికి వచ్చారు. మీకు తిరిగి మంచి రోజులు రావాలంటే ఒకే ఒక్క మార్గం ఉన్నది. అది ఏమిటి అంటే మీరు తిరుచానూరు వెళ్ళి 40 రోజుల పాటు ఆ జగన్మాతను సేవిస్తూ అక్కడే గడపాలి. అప్పుడు ఆ తల్లి అనుగ్రహించి శ్రీమన్నారాయణుల వారు కూడా సంతోషించి మీకు మునుపటి వైభవాన్ని కలగజేస్తారని అన్నాడు. ఇది విన్న ఆ రాజదంపతులు ఆ మునీశ్వరునికి నమస్కరించి ఆ మరునాడే బయలుదేరి తిరుచానూరు చేరుకున్నారు.
జుట్టు బాగా పెరిగి బట్టలు కూడా సరిగ్గా లేకపోవటం చేత అక్కడి వారెవ్వరూ కూడా రాజదంపతులను గుర్తుపట్టలేదు. వీరు వేరే దేశం నుండి వచ్చిన భక్తులని తలచారు. రాజదంపతులిద్దరూ 40 రోజులు అక్కడే ఉండి రోజూ ఆలయంలో జగన్మాతను సేవిస్తూ గడిపారు. వీరి కఠోర దీక్షకు శ్రీ మహాలక్ష్మి నారాయణులు ఎంతో సంతోషించారు. ఆశ్చర్యం, తిరిగి వారికి రాజ్యాధికారం వచ్చి సర్వ సౌభాగ్యాలు చేకూరాయి. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు ఇంట్లో కనీసం దీపారాధన అయినా చేసుకోవాలి. టైం ఉన్నవారు ఖచ్చితంగా అమ్మవారిని పూజించుకోవాలి. ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే శుక్రవారం రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ధనము, ఐశ్వర్యము, ఆరోగ్యము కావాలని కోరుకునేవారు శుక్రవారం రోజు సరిగ్గా సాయంత్రం 5:15 నుండి 6:45 మధ్యలో చక్కగా ఒక గ్లాసును కానీ గిన్నెను కానీ తీసుకోండి. తీసుకుని దానిలో నిండుగా నీళ్లు పోయండి. ఆ నీటిలో చిటికెడు కుంకుమను కూడా వేయండి. కుంకుమతో పాటు చిటికెడు గంధాన్ని కూడా నీటిలో వేయండి. తర్వాత 2 లవంగాలను తీసుకోండి. అంటే పువ్వున్న లవంగాలు తీసుకుని వాటిని పొడిలాగా చేయండి. రాయితో కానీ చేతితో కానీ పొడిలాగా చేయండి. ఈ పొడిని కూడా నీటిలో కలపండి. కుంకుమ, గంధము, లవంగాల పొడి ఈ మూడింటిని నీటిలో వేశారు కదా. తర్వాత ఈ మూడు కలిసేలాగా నీటిని బాగా కలపండి. తర్వాత ఈ నీటిని మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరిగేసి ఇంటి బయటకు వచ్చి గుమ్మం ముందు ఈ నీటిని చిలకరించండి. కొన్ని నీళ్లు చిలకరించండి చాలు. ఆ తర్వాత మిగిలిన నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయట ఇంటి చుట్టూ చల్లేయండి. ఇలా చల్లటం వలన మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. డబ్బు, ఐశ్వర్యము, ఆరోగ్యము అన్నీ వస్తాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు నీళ్లతో ఈ చిన్న పరిహారం చేసి దరిద్రాన్ని వదిలించుకోండి. ఆకస్మిక ధనప్రాప్తి కలగాలంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఏ విధంగా పూజ చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి ధన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను తొలగించుకుని ధనప్రాప్తి, అది కూడా ఆకస్మిక ధనప్రాప్తి కలగాలంటే శుక్రవారం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పూజ చేయండి. ఈ పూజకు ముఖ్యంగా కావాల్సినది శ్రద్ధ. భక్తి శ్రద్ధలు లేని ఏ పూజ కూడా దేవుడికి చేరదు. మీరు ఏ పూజ చేసినా ప్రార్థన చేసినా శ్రద్ధ ఉంటేనే అది దేవుడి దగ్గరకు వెళ్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలగాలి అని కోరుకునేవారు శుక్రవారం రోజు ప్రత్యేకంగా పూజ చేయండి. శుక్రవారం పగలంతా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తినండి. వండిన ఆహారం తినకుండా ఉండండి చాలు. అలా పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం 5 నుండి 7 గంటల సమయంలో సాయం సంధ్యా సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించండి. మీరు ప్రత్యేకంగా ఏం చేయవలసిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించండి. ఆ తల్లికి ఎర్రటి గులాబీ పూలు అలంకరించండి. ఆ ఎర్రటి గులాబీ పూలతో మహాలక్ష్మి అష్టకం చదువుతూ పూజ చేయండి.
ఈ పూజలో ఎన్ని దీపాలు పెట్టాలంటే మీకు ఎన్ని వీలైతే అన్ని పెట్టుకోవచ్చు. అగరవత్తులతో ధూపం చూపించండి. మీ దగ్గర ఉన్న పళ్లను సమర్పించండి. ఈ పూజ పూర్తయ్యాక మీరు ఏం నివేదన చెయ్యాలంటే పూజకు కూర్చునే ముందే చక్కగా మల్లె పువ్వుల్లాంటి అన్నం వండుకొని సిద్ధం చేసుకోండి. భార్యాభర్తలకు సరిపడా అన్నం తీసుకొని దానిలో గడ్డి పెరుగు అంటే గట్టిగా ఉండేటటువంటి పెరుగు కలపండి. ఫ్రెష్ పెరుగు కలపండి. ఈ పెరుగన్నంకు పోపు ఏమీ వేయవద్దు. ఉప్పు పంచదార ఏమీ కలపవద్దు. కేవలం అన్నంలో పెరుగు కలపండి, అంతే. ఈ పెరుగన్నాన్ని అరటి ఆకులో వేసి అమ్మవారికి నివేదన చేయండి. వెండి పళ్ళెంలో కూడా పెట్టవచ్చు. అంటే పళ్ళెంలో అరటి ఆకు వేసి నిండుగా పెరుగన్నం వేసి కట్టేయండి, అంటే అమ్మవారికి పెట్టేయండి. ఇలా నివేదించిన ఈ పెరుగన్నాన్ని మీ భార్యాభర్తలిద్దరూ మాత్రమే భోజనంతో తినేయండి. ఈ ప్రసాదాన్ని పిల్లలకు ఇవ్వకూడదు, బయటి వారికి కూడా ఇవ్వకూడదు. ఎవరైతే ఆకస్మిక ధనప్రాప్తిని పొందాలి అనుకుంటున్నారో ఆ భార్యాభర్తలు మాత్రమే ఈ పెరుగన్నం తినాలి. కుదిరితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి పూజ చేసుకోండి, లేదా భర్త కానీ భార్య కానీ ఎవరో ఒకరు చేసినా చాలు. ఇలా ఎవరో ఒకరు లక్ష్మీ పూజ చేసుకుని పెరుగన్నం నివేదనం చేసి ఆ పెరుగన్నాన్ని మీ ఇరువురు తినండి. ఈ విధంగా శుక్రవారం మాత్రమే చేయాలి. పౌర్ణమి అమావాస్య రోజుల్లో చేసినా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎంతో చక్కటి అదృష్టం కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పూజకు కావాల్సింది అతి ముఖ్యమైనది భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత చిత్తంతో ఈ పూజ చేసి చూడండి, తప్పక శుభ ఫలితాలను పొందుతారు. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా శుక్రవారం ఈ చిన్న పూజను చేసి ఆకస్మిక ధనలాభాన్ని పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.